తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తల పార్టీ అని, పార్టీకి కార్యకర్తల బలమని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. మంగళగిరి తర్వాత రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గానికి ఎక్కువ నామినేటెడ్ పదవులు వచ్చాయని ఆయన అన్నారు. స్థానిక ఆనంద రీజెన్సీలోని పందిరి హాల్లో క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కమిటీల ప్రమాణ స్వీకారోత్సవం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ కమిటీలతో ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడారు. తాము అందరినీ కలుపుకొని ముందుకు సాగుతున్నామని, అందరికీ గౌరవం దక్కేలా చూస్తున్నామన్నారు. మనంతా క్రమశిక్షణతో పనిచేస్తూ పార్టీ అధికారంలోకి వచ్చేందుకు చాలా కష్టపడ్డామన్నారు.
సార్ ఒకసారి ఎలా చూడండి, రెడీ.
మధ్య రాంబాబు, తర్వాత నక్కా చిట్టిబాబు, నక్కా చిట్టిబాబు గారు, మర్రే శ్రీనివాసరావు గారు, శెట్టి జగదీష్ గారు, శెట్టి జగదీష్ గారు, కంటిపూడి శ్రీనివాస్ గారు, కంటిపూడి శ్రీనివాస్ గారు, ఉయ్యల రమణ గారు, ఉయ్యల రమణ గారు, రెడ్డి మహేశ్వరరావు గారు, రెడ్డి రావికొండల గారు, రెడ్డి రవి గారు, కొల్లి బుచ్చి గారు, జానకిరామయ్య గారు, ఉప్పులూరు జానకిరామయ్య గారు, మొహమ్మద్ సత్యనారాయణ గారు.
రండి రండి రండి. తీసారులేండి, తీసారండి. స్వామి పెడదాంలేండి స్వామి.
Cluster యూనిట్స్, బూత్, క్యూబ్స్ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక పైన, వేదిక ముందున్న నా కుటుంబ సభ్యులందరికీ కూడా శిరసు వంచి పాదాభివందనాలు. క్లస్టర్స్, యూనిట్స్, బూత్స్ ఈరోజు ప్రమాణ స్వీకారోత్సవం చేసుకోబోతున్న వారందరూ కూడా నుంచోవాలని కోరుతూ వారి యొక్క ప్రమాణ స్వీకార పత్రం చదవబోతా ఉన్నాను. మీ రైట్ హ్యాండ్, మళ్ళా నేను అటు ఇటుగా మాట్లాడితే ఇబ్బంది అవుతుంది కాబట్టి రైట్ హ్యాండ్ అని చెప్తున్నాను. ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటా. పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో, మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడతా, నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు దక్షతలతో, అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను. పెద్దలు, సీనియర్ నాయకులు గనికృష్ణ గారు, ఇప్పుడు దాకా మనం అనేకమైన సమావేశాలు ఏర్పరచుకున్నాం, కానీ ఎంత త్వరగతిన సమావేశాలు పూర్తి చేసుకున్నాయి ఎక్కడా కూడా ఎప్పుడు మనం చేసుకోలేదు. ఈ రోజు నేను ప్రసంగిస్తున్నాను. నా తర్వాత గన్నికృష్ణ గారు ప్రసంగించిన తర్వాత వేదిక పైన ఉన్న క్లస్టర్స్ ఎవరైతే ఉన్నారో సభ్యుల్ని మనం సన్మానించుకొని కార్యక్రమాన్ని ఇక్కడితో ముగించిపోతా ఉన్నాం. ముందుగా ఈ యొక్క క్లస్టర్స్ కానీ, యూనిట్స్ కానీ, బూతుల కింద కానీ మీ అందరినీ నియమించడంలోని అనేకమైన కసరత్తులు చేయడంతో పాటు మిమ్మల్ని నియమించి పార్టీ ఆఫీస్కి పంపించిన తర్వాత కూడా వారు ఫోన్ కాల్స్ చేసి వీళ్ళందరూ సరైన వారా కాదా ఈ యొక్క బాధ్యతకి అన్నది కూడా వారు కూడా పార్టీ ఆఫీస్ నుంచి వెరిఫై చేయగా రాష్ట్రంలో అత్యధిక శాతం ఆమోదం కలిగిన నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది రాజమండ్రి సిటీ.
వేసేటప్పుడు ఎక్కడా కూడా నావాడున్నాడా లేక నాకు పడని వాడు ఉన్నాడా అనేది చూడాల. పార్టీ జెండాని మోస్తే ఎన్ని ఇబ్బందులు పడినా కూడా దించకుండా ఉన్నవాడు ఉన్నాడా లేదా అన్నదే చూశాను. అది చేయడం వల్లనే ఈ రోజున ఎక్కడికక్కడ నియోజకవర్గాల్లోని సర్వే చేసినప్పుడు పాజిటివ్ నెగిటివ్ అని వచ్చే ప్రక్రియలో నెగిటివ్ శాతం ఎంత ఎక్కువ ఉన్నా ఈ నియోజకవర్గంలో చాలా తక్కువలో తక్కువ రావడం కూడా జరిగింది. ఎందుకంటే అందరూ కూడా అందుబాటులో ఉంటున్నారు. క్షేత్రస్థాయిలోని పార్టీ ఇచ్చిన పిలుపు ఏదైనా కానివ్వండి, ఆ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తా ఉన్నారు. ఇందాకే చెప్పినట్లుగా శాసనసభ్యుడికి నాకు ఇస్తే నాకు పదవి వచ్చింది కదా, నేను సరిపెట్టుకుంటానని ఆలోచించలా. ఈరోజు గర్వంగా చెప్తా ఉన్నా, రాష్ట్రంలో ఎక్కువ నామినేటెడ్ పదవులు పడిన నియోజకవర్గం మొట్టమొదటిగా మంగళగిరి. మంగళగిరి తర్వాత అత్యధిక నామినేటెడ్ పదవులు పడిన నియోజకవర్గం రాజమండ్రి సిటీ.